తెలుగు రాష్ట్రాల్లో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు. గౌతమి.
అవును రాజేంద్ర, భారత వాతావరణ శాఖ సూచించిన మేరకైతే నిన్న రాత్రి నుండి కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే గుజరాత్లో ఆల్రెడీ తుఫాన్ ఏర్పడడం జరిగింది. అయితే దానికి ఎస్నా అనే పేరైతే భారత వాతావరణ శాఖ అధికారులు పెట్టడం జరిగింది. దాని ప్రభావం పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో ఉండకపోవచ్చని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దాని ప్రభావం ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఉండే విధంగానైతే వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలంగాణలో మరియు హైదరాబాద్ నగరంలో మాత్రం మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన చోట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలు కరీంనగర్ కానీ, వరంగల్ మరియు హనుమకొండ ప్రాంతాల్లోనైతే మోస్తరు పాటు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయితే ఇంకా ఖమ్మం మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే నగర పరిస్థితి చూసుకున్నట్లయితే నిన్న రాత్రి నుండి కూడా మోస్తరు పాటు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఉదయం వేళ ఆఫీస్కి వెళ్లే వారు కూడా వాహనాలు తీయలేని పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఇప్పుడిప్పుడుగా వాహనాలు బయటికి వస్తున్న పరిస్థితి, ఇప్పుడిప్పుడుగా అందరూ ఆఫీసులకు వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు వాతావరణ శాఖ సూచించిన మేరకైతే గాలి గంటకు 10 కిలోమీటర్ల నుండి 17 కిలోమీటర్ల వరకు వీచే అవకాశం ఉందని, అయితే అదేవిధంగా కూడా గాలిలో తేమ 87% నమోదైందని, ఈ విధంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నగరానికి కొద్దిపాటిగా అలర్ట్ జారీ చేయాల్సిన పరిస్థితి ఉందని అయితే వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నా కూడా ఇప్పుడు ఈ రోజు మొదలుకొని మళ్ళీ సెప్టెంబర్ 3వ రోజు వరకు కూడా, ఆ తేదీ వరకు కూడా ఇలాగే వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే ఆల్రెడీ ఇప్పుడు హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కూకట్పల్లి, ఎర్రగడ్డ మరియు బంజారా హిల్స్ ప్రాంతాల్లోనైతే మొత్తం కొద్దిపాటి వర్షానికే జలమయం అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ ప్రాంతాలను ఆల్రెడీ జిహెచ్ఎంసీ అధికారులు అయితే వీక్షించడం జరిగింది. వాతావరణ శాఖ అధికారులు మరియు జిహెచ్ఎంసీ అధికారులు అయితే కోఆర్డినేట్ అయ్యి వెంటనే ఎక్కడైతే నీళ్లు నిలిచిపోయి ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రోజు మొదలుకొని మరి సెప్టెంబర్ 3వ తేదీ వరకు కూడా ఇలాగే వర్షాలు కొనసాగే అవకాశం ఉందని.
Right
అయితే ఉష్ణోగ్రతల విషయానికి వచ్చినట్లయితే పగటి వేళల్లో ఉష్ణోగ్రతలు 23% మరియు 24 డిగ్రీల సెల్సియస్ వరకు అయితే నమోదయ్యే అవకాశం ఉందని, తేమ శాతం కూడా అధికంగానే నమోదవుతుంది.
right Right, thank you Gautami.